బాగోగులు కానీ చూడాలనేటువంటి పరిస్థితిలో రాజకీయాలు చేయలేదు. అందుకు పరిణామమే, అందుకు ఫలితమే 5 సంవత్సరాలకు ఒక కొత్త నాయకుడు అవతరిస్తూ వచ్చినటువంటి పరిస్థితులు అనేది మీరు అందరూ వాస్తవాన్ని అర్థం చేసుకోమంటారు. ఈ విషయాలను మీకు ఎందుకు చర్చిస్తానంటే మీకు ఒక బాధ ఉంటుంది, సగటు మనిషికి ఉండేటువంటి బాధలు ఉంటాయి, సగటు కార్యకర్తకు ఉండేటువంటి బాధ ఉంటుంది. 6 నెలలు అయిపోయింది, నాకేదో కోరికలు ఉన్నాయి, నా కోరికలన్నీ తీరలేదే, మా నాయకుడు మాకు సమయం ఇవ్వలేదే, అధిక ఎమ్మెల్యే అయితేనే हमारा आदमी बदल गया भाई, बदल गया, सही तरीके में बदल गया, झूठे रास्ते में नहीं जा रहा हूं, सही रास्ते में जा रहा हूं, सबके लिए राह जा रहा हूं। ఒకరి కోసం పోలా, అందరి కోసం పోతాను. మిమ్మల్ని అందరినీ నేను బాగా కాపాడుకోగలిగితేనే నన్ను కాపాడుకున్న దానికి మీకు నేను మంచి చేసిన అయితే, కానీ నన్ను మీరందరూ కాపాడుకున్న తర్వాత నా స్వార్థం చూసుకుంటే మిమ్మల్ని అన్యాయం చేసిన అయితే నేను అన్యాయం అయిపోయినానైతే పార్టీని అన్యాయం చేసిన అయితే మీరు అది గ్రహించుకోవాలి. గత ప్రభుత్వ హయాంలో ఇప్పటికి మనోళ్ళు 6 నెలలకే గ్రీవెన్స్ చెప్తా ఉన్నారు. ఒక్కటంటే ఒక రోడ్డు ఏమన్నా చేసినారా? నిజాయితీగా గుండెల మీద చేసుకొని చెప్పండి. ఒక్క పని అంటే ఒక్క పని ఏది వైఎస్ఆర్సీపీ కార్యకర్తకైనా ఈ నియోజకవర్గంలో ఒక రోడ్డు వర్క్ కానీ ఇంకో వర్క్ కానీ దొరికిందే గత 5 ఏళ్ల కాలంలో? ఎప్పుడు ఇవ్వలా. మనకు 18 కోట్ల వరకు తెస్తే నేను ఇంకా 2-3 కోట్లు ఎక్కువ వరకు తెస్తే ఏది కూడా ఆపేక్షించకుండా మీకే అప్పచెప్పిన. మీ మండలంలో ఎవరైతే పనులు చేస్తుంటే వాళ్ళకే అప్పచెప్పిన, మీరు ఆర్థికంగా బలపడాలని అప్పచెప్పిన. ఇంకా ప్రస్తావించకూడదు కానీ ప్రస్తావించక తప్పడం లే. వైన్ షాపులు ఏమైపోతుంది ఏమైపోతుంది అంటే మీకే అప్పచెప్పిన. అది మంచి జరిగిందో చెడ్డ జరిగిందో నాకైతే తెలియదు, కానీ మీరైతే ఎగబడి చేసుకున్నారు. ఎలక్షన్ అప్పుడైతే డబ్బు తెలియదు, కానీ మామూలుగా బ్రాందీ షాపులకైతే కోట్లు కోట్లు డబ్బులు కూడా పెట్టుకొని ముందుకు వచ్చేసినారు. కంకర రేటు పెరిగిపోయిందని చెప్తా ఉన్నాడు. ఖచ్చితంగా దాన్ని పరిశీలిస్తాం. ఇసుక రేటు పెరిగినప్పుడు మేము దండించినాం, మళ్ళీ వాస్తవాల్లోకి తెచ్చినాం. కంకర రేటు కూడా ఈరోజు నాకు తెలియదు, ఈరోజు ప్రస్తావిస్తే నాకు దాని విషయం తెలిసింది, దాని మీద పూర్తిగా నేను అవగాహన తెచ్చుకుంటాను. తప్పు జరుగుతా అంటే దాన్ని ఖచ్చితంగా సరిదిద్దుతా. ఇటుక రేటు పెరిగిపోయినటువంటి పరిస్థితి చెప్తున్నాడు, దాన్ని కూడా నా దృష్టిలో లేదు, ఖచ్చితంగా దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటా. బయట ఊరు వాళ్ళు వచ్చేసి ఇటుకలు అమ్మకూడదు అన్నప్పుడు నేను దండించినాను, వాళ్ళని అందరూ పని చేసుకోమని చెప్పినాను. ఇక మట్టి విషయానికి వస్తే మళ్ళీ మీరు నా పేరు పెట్టి బోర్డు పెట్టి మరీ తోలుతారా?
మీకు వర్కులు ఇచ్చిన దానికి మీ వర్కుల కోసం తోలుకుంటే మన్నుకో ఇసుకకో కంకరకో అయితే నేను సీనరేజ్ ఛార్జెస్ కూడా లేకుండా మీ వర్క్ పేరుతో సహా, మీ వెహికల్ నెంబర్తో సహా, మీ ట్రాక్టర్ నెంబర్తో సహా ఏఎంఆర్ వాళ్ళకి ఇచ్చేసి మీకు ఉచితంగా కావాలని చెప్పిన. నా కోసం అయితే నేను తోలుకోలే. ఇంకా మట్టి విధానంలో కూడా ఒక స్పష్టత కోసం నేను వెయిట్ చేస్తాను. ఏ రకంగా అయితే ప్రజల నుంచి అసహ్యం రాదు. ఊ అనేసినా అంటే నన్ను ఆ అనిపించేస్తారు, అబ్బా అనిపిస్తారు, మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడే కూడా ఏమీ లేకుండా చేస్తారు. అందుకని కొద్దిగా ఆలోచన చేస్తాను. ఇక ఫీల్డ్ అసిస్టెంట్ల విషయానికి వస్తే అక్కడక్కడ పాపం రెడ్డి శేఖర్ రెడ్డి మండల పార్టీ నడపయ్యా అంటే నడపడు, లుకలుకలు పెడతాడు. కానీ ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్ల పోస్టు రాలేదని మాత్రం కంప్లైంట్ చెప్తాడు. ఇంక ఇద్దరిది పెండింగ్ ఉన్నాడు, మిగతావన్నీ చేసినారు. ఓ రెండో మూడో ఉన్నాయి. అది కూడా ఏమంటే వాళ్ళు ఏదో కోర్టుకు పోయింటారు, దానికి ఒక పద్ధతి ఉంటుంది. నిన్న రోజున పీడీ గారిని పిలిపించుకొని కూడా నేను మాట్లాడినా. ఇక స్టోర్ల విషయానికి వస్తే టెంపరీ స్టోర్లు అయితే ఇచ్చేసినాం. పర్మనెంట్ స్టోర్ల విషయంలో ఒక ప్రాసెస్ అనుకుంటా ఉన్నారు. అందులో డిప్యూటీ సీఎం గారి వాళ్ళు ఏదో వాళ్ళకి చెందినటువంటి శాఖ సివిల్ సప్లైస్, వాళ్ళ ఆలోచన విధానం ఏదో ఉంది, దానికి అనుగుణంగా కొద్దిగా డిలే ప్రాసెస్ అవుతుంది. అది కూడా పూర్తి చేస్తాం మేము. ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా పూర్తి చేసి మన వాళ్ళకైతే న్యాయం చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం. ఇక మీరు ఒకసారి ఆలోచన చేయండి. తలుపుల మండలంలో హంద్రీనీవా కాలువలో నీళ్లు ఇస్తామంటే ఎలక్షన్లప్పుడు వచ్చేసి టోపీ వేసిపోయినారా లేదా? పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డితో సహా తలుపుల మండలం వాళ్ళు చెప్పాలా? ఇప్పుడు మనమైతే నీళ్ళు ఇచ్చినాం. కొండారెడ్డి చెరువు కూడా నింపుతాము, నింపకుండా అయితే లేదు. ఎవరైతే గతంలో మాటలు చెప్పినారో వాళ్ళైతే ఒక మాట కూడా నెరవేర్చుకోవాలి. ఇకపోతే అప్పట్లో కదిరి రాయచోటి రోడ్డు 6 నెలల కిందట మాట ఇచ్చిన ప్రకారము నిజంగా కృష్ణమోహన్ నాయుడు లాంటి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉండడము తెలుగుదేశం పార్టీ అదృష్టము, ఈ నియోజకవర్గం అదృష్టం కూడా. ఆ రోజున డబ్బులు వస్తాయో రావో తెలియదు. మంత్రి దగ్గరికి పోయినా మా ఊర్లో 2 మండలాల్లో వాళ్ళు మమ్మల్ని అమ్మనాబూతులు తిడుతున్నారు బా, మాకు రోడ్డు వేసుకోవాలంటే ఇది నీ ఇష్టము, ఆయనకేదో వ్యక్తిగత వైషమ్యాలు ఉన్నాయి ఆ కాంట్రాక్టర్తో, విజిలెన్స్కి పెట్టినాడు ఆయన. నువ్వు యాభై కన్నా పెట్టుకో స్వామి, ఫస్ట్ రోడ్డు వేస్తాము నువ్వు అంటే నా దగ్గర డబ్బులు లేవు. ఎన్ని నెలలకి ఇస్తావంటే 4 నెలలకి ఇస్తాను. అది కూడా ఆలోచన చేసుకో, వస్తాదో రాదో నాకు గ్యారంటీ లేదు. నువ్వు 6 నెలలకి అని చెప్పేసి మోహనాకు వచ్చేసి నేను నాది బాధ్యత, డబ్బులు ఇచ్చే బాధ్యత నువ్వు చెయ్యి అంటే ఆ పిల్లోడు నోరు ఎత్తకుండా అవి వస్తాయో రాదో ఒకరు 1 లక్ష 2 లక్షలు కాదు, 24 కోట్ల రూపాయల పని అది.
ఆ పని చేస్తాడు. ఆ పిల్లలు ఇబ్బందులు ఏం పడుతున్నాడో పడుతున్నాడు, ముందుకు తీసుకుపోతాడు. ఇది నా ఒక్కరిది కాదు, మనమందరూ పార్టీగా అటువంటి వాళ్ళు ఉండి అటువంటి వాళ్ళు ముందుకు పడతా అంటే జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఇన్ని మంచి పనులు చేస్తూ కూడా ఎక్కడో తెలియని అసంతృప్తి ఉంటుంది. అది మామూలు రాజకీయాలు. పార్టీ నడిపే విధానంలో మీరు ఇన్ని మాటలు ఆయన చెప్తాను, వాళ్ళు 300 రూపాయలు ఇస్తారని చెప్పేసి వాళ్ళ జీవితంలో ఆయన ఎమ్మవాడు ఒక్క మీటింగ్ కూడా పెట్టడాయవాడు. మనం తాపే టీల ఖర్చు అవుతుందయ్యా 300 రూపాయలు, వానికి అది అర్థం కాదు. బువ్వ పెడతా ఉంటాడు, బువ్వ పెట్టి టీ తాపిచ్చి గౌరవంగా కార్లో పిలుచుకొచ్చి మళ్ళీ కార్లో ఇంటెల్ని మాదిరి గెప్పించేవాడు కూడా 300 రూపాయలు తెప్పించేసి ముండపోయించేవాడు కాదు. వాడు పెట్టే మీటింగ్లు కూడా రెండే మీటింగ్లు పెట్టింటాడు అంత 5 ఏళ్ల కాలంలో. నాకు తెలిసి ఇలా మా బహుద్ది బాగా చెప్పాలా, ఎందుకంటే వైసీపీలో ఉన్నాడు. నాకు తెలియంగా నేను అధికారంలో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు దత్తా ఫంక్షన్ హాల్లో మీరు ఒక ప్లీనరీ మీటింగ్ పెట్టారు. ఆ రోజు ముగ్గురు కలిసి భూ పెట్టారు. అంతకు మించి మీకు భూ పెట్టిన పాపాన్ని లేరు, వాళ్ళ ఇంట్లో ఎన్నిసార్లు తిన్నారో నాకు తెలియదు. మీ రాజకీయం అది, ఇది పార్టీ రాజకీయం అది కాదు. తెలుగుదేశం పార్టీ వాడంటే మా కుటుంబ సభ్యులు అన్నట్లు ఆలోచనలోనే ఉంది మనకందరికీ కూడా. మీ పల్లెలకు వచ్చినప్పుడు మీరు ఎంత ప్రేమగా చూస్తారో నాకు తెలుసు. మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా అంతే బాధ్యతగా అదే ప్రేమతో మిమ్మల్ని చూస్తాం. కానీ 300కో 500కో అమ్ముడు పోయేటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీలో లేరనేది వాస్తవం అని మీ సందర్భంగా కోరుకుంటాను. అందుకే ఈ పార్టీ ఇంత బలంగా ఉంటుంది. నిన్నటి రోజున జనరల్ బాడీ మీటింగ్ అని చెప్పి కాలిస్తే ఈరోజు సాయంత్రం 3 గంటలకో 4 గంటలకో మన హాల్ నిండిపోతుంది. వైసీపీ వాళ్ళు పాపం మొన్నటి రోజున ఏడో పట్టకపోయి ఉంటే పారిపోయి ఉంటే పట్టుకొచ్చుకున్నారు. నేను వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోవాలి, అంత స్థాయి లేదు, వాళ్ళు ఉంటే మంచిదే అనుకుంటాను. పట్టుకొచ్చుకొని మీటింగ్ పెడతాం మీటింగ్ పెడతాం మీటింగ్ పెడతాం అని చెప్పేసి చూస్తే రక్తదానం పెడతాం రక్తదానం పెడతాం రక్తదానం అంటే 5 సంవత్సరాలు రక్తమే తాగినారు ముండా కొడుకులు. రక్తదానం శిబిరం పెట్టాలని చెప్పేసి 52 మందితో మీటింగ్ పెడితే 51 మంది రక్తదానం ఇచ్చినారంట వాళ్ళు. ఆ పార్టీ పరిస్థితి అది. వాళ్ళ గురించి ఏమంటారు, నువ్వు నాయకుడు అనుకుంటావు, నేను అనుకోలే. 52 మందితో మీటింగ్ పెట్టుకొని రక్తదాన శిబిరం నిర్వహిద్దామనుకుంటే 51 మంది రక్తదానం ఇచ్చినారంట. అది కూడా పదేటప్పుడు నిలిచిపోతే పాపం పాకులాడుకొని పరిగెత్తి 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 పరిగెత్తేసి పట్టుకొచ్చుకొని చేసుకున్నారు. అది వాళ్ళ పార్టీ పరిస్థితి. మేం బలంగా ఉన్నాం, మేం బలంగా ఉన్నాం, మేం బలంగా ఉన్నాం.
అప్పట్లో ప్రకృతి శాఖ ఆలోచన ధోరణి ఎట్లుంటుందంటే, ఏమైపోతుందేమో, ఇంకోటి పీక్కొని పోతాడేమో అని. నాకు రాకపోతే రాకపోయినా పక్కనకు వస్తుందేమని బాధ ఒకటి. మీకు అందరికీ ఒకటి చెప్తాను, నాకంటే సమర్థవంతమైనటువంటి నాయకత్వము, నాకంటే పార్టీ మీద పట్టుండేటువంటి నాయకత్వము ఈ నియోజకవర్గంలో ఏ పార్టీలో కూడా లేదు. ప్రతి నాయకుని కూడా నాకు అంచనా ఉంది. పార్టీ కష్టపడిన ప్రతి కార్యకర్త గురించి కూడా ఆలోచన ఉంది. బహుశా ఒక కార్యకర్తకు ఎక్కువ బలం ఉండొచ్చు, ఒక కార్యకర్తకు తక్కువ బలం ఉండొచ్చు. కానీ ఆ తక్కువ బలం ఉన్నటువంటి కార్యకర్త కూడా వాడు చూపించేటువంటి పోరాట పటిమ కావచ్చు, పార్టీ పట్ల ఉన్నటువంటి విధేయత కావచ్చు, మా గుండెల్లో ఎప్పుడు కూడా పదిలంగానే ఉంటుంది. వాళ్ళని కాపాడుకునేటువంటి బాధ్యత నిరంతరం ఆలోచన చేస్తూనే ఉంటామనేది వాస్తవమని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మామూలుగా మంచోని బుద్ధి మాంసం దగ్గర తెలుస్తుందంట, వాస్తవమే కదా ఇది? వాస్తవమే కదా? 6 నెలలు అయిపోయింది, అధికారం వచ్చింది, ప్రసాద్ మారిపోయినాడు అంటున్నాడు. ప్రసాద్ మారింది మంచి అయినాడా చెడ్డైనాడా?